Hello అండి, welcome back to our channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే పంటి నొప్పికి చాలామంది అడుగుతున్నారు, పంటి నొప్పికి ఇంకా ఏమైనా హోమ్ రెమెడీస్ ఉంటే పెట్టండి, అలాగే పుచ్చిపోయిన పన్ను అది పూర్తిగా క్యూర్ అవ్వాలంటే ఏం చేయాలి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. ఫస్ట్ అయితే పుచ్చిపోయిన పన్ను అంటే పిప్పి పన్ను ఉంటుంది కదండి, ఆ పన్ను ఒక్కసారి మనకి ప్రాబ్లం అనేది వచ్చిందంటే ఆ పన్నుని తీపిచ్చేయాలి తప్ప మనకి అది క్యూర్ అయ్యేది అయితే అస్సలు ఉండదండి. మనకు ఆ పన్ను అనేది హోల్ పడి ఉన్నా కూడా అలాగే ఉండిపోతుంది. దాని నుంచి బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా ఆ పుచ్చిపోయిన పన్ను అలాగే ఉండటం వల్ల నెక్స్ట్ ఇంకొక పన్ను కూడా మనకి సేమ్ ప్రాబ్లం అనేది రావచ్చు. సో మీకు ఆ ప్రాబ్లం వచ్చిందంటే చిన్న హోల్ ఉన్నప్పుడే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యారంటే ఆ పన్నుకు ఆ హోల్లో మీకు సిమెంట్ అనేది వేస్తారండి. వైట్ కలర్లో ఉంటుంది సిమెంట్, మీకు పెయిన్ అనేది కూడా ఉండదు. సో ఫస్ట్ అయితే అది చెయ్యండి. ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంది, మీకు పన్నుకు హోల్ చాలా ఎక్కువ పెద్దదిగా పడిపోయిందంటే ఆ పన్నుని పీకి చేయండి, దానికి కంప్లీట్గా పోతుంది. సో మీరు దాన్ని అయితే నెగ్లెక్ట్ చేయకండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ అయితే అదే. ఇంకా నేను పంటి నొప్పి వీడియోస్ కొన్ని పెట్టాను కదా, చాలామందికి యూజ్ అయ్యాయి. సో ఈరోజు సింపుల్గా చాలా ఈజీగా ఈ హోమ్ రెమెడీ అయితే చూపిస్తున్నాను చూడండి. హనీ అండి, హనీ వచ్చి మనకు ప్రతి ఒక్కరింట్లో అవైలబుల్లో ఉండేదే కదండి హనీ అంటే. మనకి హనీ తీసుకొని బ్రష్ చేసాం కదండి, బ్రష్ లాగా బ్రష్కి కొంచెం మనం పేస్ట్ బదులు హనీని కూడా యూజ్ చేసి బ్రష్ చేసుకోవచ్చు. దానివల్ల మీకు పుచ్చిపోయిన పన్ను వల్ల వచ్చే నొప్పి అనేది తగ్గుతుందండి. రోజులో ఒక 2-3 టైమ్స్ అలా చేయండి. వెంటనే అయితే ఆ పంటి నొప్పి అనేది తగ్గదు. ఒక 2-3 టైమ్స్ ఒక రోజులో చేశారంటే మీకు ఆ పెయిన్ అనేది రిలీఫ్ అనేది వస్తుందండి. ఇంకా ఏంటంటే మీరు బ్రష్తో చేసుకునే దానికి ఇబ్బందిగా ఉంటే జస్ట్ అలా ఒక వేల్కి అలా తీసుకొని వేలుతో అయినా బ్రష్ లాగా చేసేసుకోండి. అదేదైతే హనీ ఉంటుందో ఆ పుచ్చిపోయిన పన్ను మీద పెట్టేసుకోండి, కొద్దిగా మీకు పెయిన్ అనేది తగ్గుతుందండి. ఇంకోటి ఏంటంటే మీకు నోట్లో స్మెల్ అనేది వస్తుందంటే పుచ్చిపోయిన పళ్ళ వల్ల కానీ, లేదా ఏదైనా పంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, చిగుర్ల ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఏదైనా కారణం కావచ్చు. బట్ మనకు పంటి నోట్లో ఒక బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ హనీ తీసుకుని నోట్లో బ్రష్ లాగా చేశారంటే మీకు ఆ స్మెల్ అనేది పోయి మంచి తాజా స్మెల్ అనేది వస్తుందండి. ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి హనీ బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి న్యాచురల్గా దొరికే ఒక మంచి రెమెడీ అండి. అండ్ మీరు ఎక్కువ ఖర్చు లేకోకుండా ఇంట్లోనే ఈ విధంగా చేసుకోండి. ఒకటి మీకు పంటి నొప్పి అంటే పిప్పి పంటి నొప్పి అనేది తగ్గుతుంది, అలాగే మీకు నోటి స్మెల్ అనేది కూడా తగ్గుతుంది. నాకైతే రోజుకు కనీసం ఒక 5-6 మంది కామెంట్లు అయినా చేస్తున్నారు పంటి నొప్పి గురించి. సో చాలామంది సఫర్ అవుతున్నారు పంటి నొప్పి కోసం. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో చెప్పాను కదా, మా సిస్టర్ ఒకరు డాక్టర్ ఉన్నారని, డెంటిస్ట్. తనని అడిగి నేను ఇవన్నీ చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా సింపుల్గా మీకు ఏ ప్రాబ్లం లేకుండా ఇన్స్టెంట్గా, అంటే అప్పటికి మాత్రమే మీకు పెయిన్ తగ్గేందుకు మాత్రమే చెప్తున్నానండి నేను. మీరు తర్వాత ఖచ్చితంగా మీకు వీలు చూసుకొని డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. ఈ పెయిన్ అనేది మీకు శాశ్వతంగా తగ్గడానికి అయితే కాదండి, మీకు అప్పుడున్న హెవీ పెయిన్ తగ్గడానికి మాత్రమే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.